అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఇరవై ఐదో అధ్యాయ నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ దేవుని యొక్క వాక్య భాగం నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయం, ప్రాచీన స్వభావమును విడిచి నవీన స్వభావమును ధరించుకొని అనేటటువంటి ఆ విషయాన్ని మనము చూచి ఉంటా ఉన్నాం. ఇక్కడ ఈ ఇరవై ఐదో వచనం మొదలుకొని ముప్పై రెండో వచనం వరకు కూడా మనం గమనించినట్లయితే ఈ నవీన స్వభావమును ధరించుకున్నటువంటి జీవితం యొక్క సూత్రాలు ఏ విధముగా ఉండవలయునో అక్కడ స్పష్టంగా ఒక్కొక్కటిగా అపోజిట్ పౌలు తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈరోజు మనం చూసేటటువంటి వచనాల్లో రెండు సూత్రాలు అక్కడ, అంటే ఆ, నవీన స్వభావమును ధరించుకున్నటువంటి జీవితంలో ఉండేటటువంటి రెండు సూత్రాలను ఈరోజు మనము చూడబోతా ఉన్నాం. ఒకసారి ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఏడో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము చదువుకున్నట్లయితే, మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటీయకుడి. ఈ విషయాన్ని గనక మనం స్పష్టంగా గమనించినట్లయితే రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను లేదా మన జీవితంలో పాటించవలసినటువంటి అద్భుత సూత్రాలను ఇక్కడ అందించబడుతున్నట్లుగా మనం గుర్తించగలగాలి. ఈనాడు ఇవి ఎందుకనంటే స్పష్టంగా ఇవి చెప్పబడతా ఉన్నాయనంటే మనం గ్రహించాల్సినటువంటి విషయము, ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ సువార్తను ఎరిగి మనము ఆ ఆయన ఆశించినటువంటి జీవితాన్ని జీవించలేకపోతా ఉన్నాము అనంటే ఇవి మానవుని పతన స్థాయికి దిగజార్చుతున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించగలగాలి. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యం, అవి సరి చేసుకొని ముందుకు కొనసాగుతున్నట్లయితే అద్భుతమైనటువంటి నవీన స్వభావమును ధరించుకున్న వారమవుతాము. కాబట్టి ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మొదటి విషయాన్ని మనం గుర్తించుకున్నట్లయితే ఇక్కడ ఆ అబద్ధము ఆడుట మాని సత్యమే మాట్లాడవలెను. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. From speaking lies to speaking truth, ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యము, ఈనాడు ఈ ఆధునిక ప్రపంచంలో లేదా మన యొక్క జీవితాలలో అబద్ధమాడటం అనేది సర్వసాధారణం అయిపోయినట్లుగా మనం గుర్తించగలుగుతాము. ఆలోచించండి, అబద్ధం అనేది చిన్నది పెద్దని పెద్దది దానికి ఏమి కొలమానం ఉండదండి. అబద్ధం అనేది అది చిన్నదా పెద్దదా అనేది దాని యొక్క తీవ్రత మనకు అనవసరము. నేటి దినాన ఆ అత్యంత విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, మనకు కలిగి ఉంటున్నటువంటి ఆ ఫోన్స్లో మనం మొదటగా చెప్పేటటువంటి ఆ విషయం ఎక్కడో ఉంటాము, ఎవరన్నా ఫోన్ చేయగానే చాలు ఇక్కడే ఉన్నాము, పక్కనే ఉన్నాము, లేకపోతే ఒక చోట ఉండి మరొక చోట ఉన్నాము అంటే ఎంతో చాలా ఈజీ వేలో అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. ఈ విషయాలను స్పష్టంగా గుర్తించాలి. ఇక్కడ బలహీనతలు ప్రస్తావించబడుతున్నప్పుడు అది మీకనే కాదండి, నాకు కూడా ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఆలస్యం అవుతున్నప్పుడు అట్లా చెప్తుండడము అంటే వారు టెన్షన్ పడతారేమో అని ఆ ఇక్కడే ఉన్నామని చెప్పేస్తూ ఉంటాము. అయితే ఈ విషయాలను మనం ఒకవేళ గుర్తించినట్లయితే దేవుని వాక్యం మనకు హెచ్చరిస్తున్నటువంటి విషయాలను సరిచేసుకుని ముందుకు కొనసాగవలసినటువంటి అవసరత ఉంటుంది. ఒకవేళ మనము దేవుని వాక్య భాగంలో నుండి గమనించినట్లయితే ఆ ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని గనక అక్కడ మనం చూసినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని అక్కడ మనం చూసుకున్నట్లయితే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఇక్కడ అబద్ధికులందరూ అనేటటువంటి మాట అండర్లైన్ చేసుకునగలిగితే అక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, ఖచ్చితముగా ఇటువంటి వారు రెండవ మరణము అని అంటే అగ్నిగుండములో అని అంటే నరకములో పడవేయబడుదురు. They have no place in heaven. ఆలోచించండి, అక్కడ నరహంతకులు, వ్యభిచారులు ఎంత ఘోరమైనటువంటి పాపులో వారితో సబ సరిసమానముగా ఈ అబద్ధికులను కూడా చేర్చబడుతుండడము ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటనంటే, ఒకవేళ అబద్ధములాడుతున్నట్లయితే no doubt even if you are saved, నువ్వు రక్షించబడినప్పటికీ కూడా అబద్ధములను నీ జీవితంలో మార్చుకొనక కొనలేకపోతే ఖచ్చితముగా the hell is waiting for you. ఈ మండు అగ్ని గుండము నీకోసం ఎదురు చూస్తా ఉంది. ఇది రెండవ మరణము. అంటే ఖచ్చితముగా ఇక్కడ మొదటి మరణము శరీరపరంగా పొందుకుంటారు, రెండవ అంటే ఆత్మీయంగా చనిపోయినటువంటి స్థితి, ఆ రెండవ మరణంలో కూడా పాలు పంపులు పొందుతారు. ఈ విషయాన్ని గుర్తించగలగాలి.
కాబట్టి అబద్ధికులందరూ కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట మనం ఆలోచించినట్లయితే ఆ గుర్తించాల్సినటువంటి విషయం, రెండవ మరణంలో మండు అగ్నిగుండంలో పడవేయబడుతుంది. అందుకనే ఆ ఆల్రెడీ ముందు చెప్పుకున్నటువంటి విధంగా దీనికి ఏమి కొలమానం ఉండదు, లేకపోతే చిన్న అబద్ధము పెద్ద అబద్ధము, లేకపోతే ఇది చిన్న పాపము పెద్ద పాపము అని ఏమీ లేదు. అబద్ధికులందరూ కూడా నరకానికి పాత్రులు అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం అంగీకరింపబద్ధులమై ఉంటాం. ఇక్కడ ఒక ఇంకొక మాటను గనక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునో తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి సత్యము, ఆయన స్పష్టముగా సత్యము అని చెప్పుచున్నప్పుడు మనలో అబద్ధమేలా? ఈ విషయాన్ని గుర్తించాం. ఇంకా అబద్ధాలు ఆడేటటువంటి వారు ఇక్కడ ఇంకా క్లియర్గా చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనాన్ని గనక మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వాని అందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాటలాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఎంత స్పష్టంగా ఇక్కడ క్లియర్గా చెప్పాలనంటే, ఇంకా అబద్ధాలు ఆడితే నువ్వు ఎవరి పార్టీ? సాతాను పార్టీయే, ఇంకా దాంట్లో ఏ సంకోచం లేదు. అబద్ధము సత్యమే లేదంటా ఉన్నాడు, సత్యమందు నిలిచిన వాడవే కాదంటున్నాడు. ఇంకా అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును, వాడు అబద్ధకుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఎంత ఉన్నతమైనటువంటి ఆ ఘోరమైనటువంటి సత్యమో ఇక్కడ మనం గుర్తించాం. అబద్ధాలు ఆడుతున్నావనంటే క్రీస్తును ఎరిగి సత్యము పలకకుండా, ఇక్కడ స్పష్టంగా గ్రహించాల్సినటువంటి విషయము, నువ్వు ఎక్కడ ఉండబోతా ఉన్నావు? సాతాను గుప్పిట్లో నువ్వు ఉంటున్నట్టే, అబద్ధమునకు జనకుడనై ఉంటున్నాడు అనేటటువంటి మాట కాదు. కాబట్టి ఇక్కడ క్లియర్గా మనకు చేయబడుతున్నటువంటి హెచ్చరిక, ఈనాడు ఈ బలహీనతకు ఎవరు అతీతులు కాదు. నాడు ఆయన చెంతకు చేరి స్పష్టముగా, అయ్యా ఈనాడు అబద్ధాలు ఆడేటటువంటి స్వభావం లేదా పరిస్థితులను బట్టి నా యొక్క ఆ నాలుక విధముగా అబద్ధమాడుతుందేమో, లేదా అత్యాశకు పోయి అబద్ధమాడుచున్నానేమో. దయచేసి ఇట్టి విషయాలను సరిచేసుకుంటకు మీ కృపను అనుగ్రహించండి. నాడు ఆయన సన్నిధిలోనికి వచ్చినట్లయితే ఆ అబద్ధములను దేవుడు ఈనాడు మన జీవితాల నుండి తీసివేయడానికి సిద్ధంగా, కానీ మనము దానికి ముందడుగు వేయాలి. ఈరోజు స్పష్టంగా ఒక ప్రశ్న ఈ పాయింట్లో గనక మనం వేసుకుంటే, రక్షణ పొందుకున్నానని చెప్పుచు ఇంకా నువ్వు అబద్ధములాడుచున్నావా? ఈ అబద్ధములాడితే నువ్వు ఎవరి బిడ్డవో, లేకపోతే నీ యొక్క స్థితి ఎక్కడికి, అంటే నువ్వు మరణించినాక నీ యొక్క ఆ డెస్టినేషన్ ఎక్కడికో కూడా క్లియర్గా చెప్తా ఉంటాను. రెండో విషయాన్ని కనుక ఇక్కడ మనం అర్థం చేసుకొనగలిగితే, ఆ నూతన స్వభావం, నవీన స్వభావం ధరించుకున్నటువంటి జీవితానికి రెండవ సూత్రం ఇక్కడ అందిస్తున్నటువంటి విషయం ఇరవై ఆరో వచనము. అక్కడ మనం గమనించినట్లయితే, కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటియ్యకుడి. ఇక్కడ స్పష్టంగా మనం గమనించినట్లయితే ఇక్కడ నీతి లేనటువంటి కోపము నుండి నీతియుక్తమైనటువంటి కోపమునకు మరల్చబడము. అంటే ఇక్కడ వ్యర్థమైనటువంటి విషయాల్లో కోపము ఉంచకూడదు. ఆ విషయాన్ని ఇక్కడ మనము అవసరమైనటువంటి విషయాల్లో కోపం ఉంచడము ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యం. ఈనాడు ఈ కోపం అనేటటువంటిది మానవునికి అతి త్వరగా, అందుకనే అక్కడ యాకోబు పత్రికలో మనం గమనించే, నాలిక బహు చిన్న అవయవమై ఉండును, అది ఎవడు కూడా సాధు చేయలేడు అంటాడు. ఇంకా చెప్తున్నటువంటి మాట అది బహుగా అదిరిపడునంట. అందుకనే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి, అందుకనే ప్రతివాడును నీవు ఎక్కువ వినటానికి నీవు నీ చెవులను ఇవ్వగలిగితే కోపపడడానికి నువ్వు నిదానించి కోపపడతావు. నువ్వు పూర్తిగా వినకుండానే నువ్వు కోపపడతా ఉన్నావు అని అంటే నీకు ఇంకా అక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, అది కూడా ఇటువంటి ఒక పాపములలో అబద్ధికుడు అంటే అబద్ధము ఎంత ఎంత ఆ పాపము, ఈ కోపము కూడా ఒకవేళ నీవు ఆ సగము వినేసే లేకపోతే ఆ తొందరపడి కోపపడుతుంటే అది కూడా అంతే సమానమైన పాపము.
రెండవ సూత్రము ఇక్కడ కోపించుటకు నిదానించు వారమై ఉండాలి. ఇంకా స్పష్టంగా చెప్ప, ఒకవేళ కోపపడతా ఉంటే సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అంటే మనకు ఒక డెడ్ లైన్ సెట్ చేయబడి ఉందండి. కోపపడుతున్నామేమో ఇతరుల మీద, ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. నీ కోపము నీ స్వార్థము కోసమా, లేదా ఇతరుల బాగు కోసమా? అది నీతియుక్తమైనటువంటి కోపమా, లేదా స్వనీతికి ఆశించి కోపమా? ఇక్కడ గుర్తించాల్సినటువంటి సత్యం. అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక స్పష్టంగా మనం గుర్తించి, కోపపడుడి కానీ పాపము చేయకుడి. కొంతమంది ఏం చేస్తారు, ఆ పిల్లల విషయంలోనే మనం ఆలోచిస్తే కోపపడతారు పిల్లల మీద. కొన్నిసార్లు చేతిలో ఏ వస్తువు ఉంటే దాంతోనే కొట్టేస్తా ఉంటారు. మీ పిల్లలకు కోపము రేపక అనేటటువంటి మాట కూడా అక్కడ చెప్పబడుతుండడం మనం చూడగలం. అంటే వాళ్ళని ట్రైన్ చేయాలి, శిక్షణ ఇవ్వాలి, వారికి ఇంకా శిక్షించాలి. అంటే వారికి దెబ్బలు కొట్టాలని అనుకోండి, there is a particular way. అంతేగాని నాకు కోపం వచ్చింది దేంతో పడితే దాంతో నేను కొడతాను. ఇంకొంతమంది కోపం వస్తే వారి చేతిలో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు పగిలిపోవాల్సిందే. చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటి? కోపపడుడి కానీ పాపము చేయకుడి. ఇక్కడ క్లియర్గా గ్రహించాల్సినటువంటి సత్యం, let us have a righteous anger than having an unrighteous anger. నీతియుక్తమైనటువంటి కోపము అంటే జీవితాలను సరిచేసేటటువంటి కోపము, నీతిని ప్రస్ఫుటంగా వ్యక్తపరిచేటటువంటి కోపము కలిగి ఉండాలి, కానీ పాపము చేయు విధముగా కోపము కాదు. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించగలగాలి. క్లియర్గా కోపం అనేది పాపమని స్పష్టంగా చెప్పబడతా ఉంది. ఇంకా దాంట్లో నో డౌట్. ఈ విషయాన్ని గుర్తించినట్లయితే ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి అత్యున్నతమైనటువంటి మాట అపవాదికి చోటియ్యకుడి అంటారు. అంటే మీరు కోపపడుతున్నట్లయితే మీరు ఆలోచించండి, ఆ మోషే అంత గొప్ప ప్రణాళిక కలిగి ఐగుప్తు దేశములో నుండి ఆ ఇజ్రాయేలీ జనాంగం అంతటిని బయటికి రప్పించేటటువంటి క్రమములో తాను ఎందుకొరకు ఆ వాగ్దాన దేశంలోనికి అడుగు పెట్టలేకపోయాడు అనంటే, అందుకు ఒక కారణం ఈ పా ఈ కోపం అనేటటువంటి పాపమే అని గుర్తించాలి. ఆ ఇజ్రాయేలీలు అతన్ని ఆ మీద సనుగుతా ఉంటే వారికి కోపం వచ్చి అక్కడ ఆ బండతో మాట్లాడమని అక్కడ నీళ్లను గురించి ఆ వారికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు మోషే గారు ఏం చేశారండి? ఆ బండను కొట్టినట్లుగా. ఎందుచేత? కోపము కాదా దానికి కారణము? ఆలోచించాలి. We might miss some. ఆ ప్రాముఖ్యమైనటువంటి ఘట్టాలను ఈ కోపము ద్వారా కోల్పోతాము. నువ్వు కోపపడుతున్నావనంటే కారణము లేకుండా అపవాదికి చోటిస్తున్నట్టే. కారణం ఉంది కదా అని నేను ఇష్టం వచ్చినట్టు అరుస్తా, దేంతో పడితే దాంతో కొడతా అంటే కూడా కుదరదు. పాపము చేయకుడి అని ఎందుకు జోడిస్తా ఉన్నాడు? So that we may not sin. Our anger will be in a righteous way. నీ కోపము వారిని సరిచేసే విధముగా ఉండాలి. కానీ అది పిల్లలైనా, ఆఫీస్లో ఎవరైనా, మన ఇంటిలోనైనా, సమాజంలో ఎక్కడైనా కూడా ఈ కోపానికి చోటియకుడి. ఈ రెండు విషయాలను ఈరోజు మనం పరీక్ష చేసుకోవాలి. Are you having that lying spirit? ఈ అబద్ధం ఆడేటటువంటి స్వభావం నీకుంటుందా? Or else are you having that anger? ఈ కోపం అనేటటువంటి పాపము నీలో ఉంటుందా? ఆలోచించాలి. ఈ రెండు ఉంటే క్లియర్గా they are sin and you will be going to that hell. ఇవి రెండు నీవు కలిగి ఉంటే ఇది నేను జయించలేకపోతున్నాను, no compromise, no discount, nothing doing. ఒకవేళ ఇది జయించలేకపోతే నీ యొక్క డెస్టినేషన్ నరకమే. కాబట్టి ఇవి ఖచ్చితంగా జయించాలి, వీటిని సరిచేసుకుని ముందుకు కొనసాగాలి. ప్రార్థన చేసుకో. అత్యంత కృపగల దేవ, అయ్యా, ఈ రెండు విషయాలు మా కళ్ళకు అద్దినట్టు మాకు చూపిస్తాం అయ్యా. అబద్ధము, అట్లాగే కోపము. అయ్యా వ్యక్తిగతంగా మొదటగా ఇది నా జీవితంలో ఉంటుందేమో అయ్యా, సరి చేసుకున్నట్టుకు నాకు ఒక అవకాశం ఇస్తాను అయ్యా. నిజముగా ఏ విషయంలోనైనా నేను తండ్రి ఇట్టి అబద్ధములు ఆడేటటువంటి విషయం, అట్లాగే తండ్రి దేవ కోపపడేటటువంటి విషయం, అయ్యా నీ యొక్క మాదిరి నేను లేకుండా ఉంటున్నాను, సరి చేసుకున్నట్టుకి ఈరోజు అవకాశం ఇస్తాను. అలాగే ధ్యానం వింటున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా తండ్రి దేవ ఇట్టి అవకాశం ఇస్తాను. అయ్యా నిర్లక్ష్యంగా కామన్గా అబద్ధాలు ఆడేస్తాం, అట్లాగే తండ్రి దేవ కోపపడతా ఉంటాం. కోపపడుడి కానీ పాపము చేయకుడని. అయ్యా ఈ కోపపడుతున్నట్లయితే అపవాదికి చోటిస్తున్నట్లే అనేటటువంటి విషయం స్పష్టం చేస్తాం. అయ్యా ఈ విషయాలను గ్రహించి మేము సరిచేసుకునకపోతే అయ్యా, మా జీవితాలు వ్యర్థం. ఇవి వింటా ఉన్నాం అయ్యా, సరి చేసుకున్నట్టుకు నీ సన్నిధానంలో ఒప్పుకుంటా ఉన్నాం. దయచేసి తండ్రి దేవ, ఇట్టివి జయించడానికి నీ కృపను మాకు అనుగ్రహించి మీ కృపలో భద్రపరచుకోండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.